మా పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, సమస్తమును నిర్వహించుచున్న మా గొప్ప దేవ, మీకు స్తోత్రాలు, స్తుతులు, వందనాలు చెల్లించుకుంటున్నాం. సమస్త మహిమ ఘనతలను మీకు ఆరోపించుకుంటున్నాం మా ప్రభువ. నాయన, మమ్మల్ని తిరిగి కట్టండి అని బ్రతిమలాడుకుంటూ ఉన్నాం. మీకు ఇష్టమైనటువంటి రీతిలో మేము కట్టబడినట్లు, మీలో, మీతో, మీ ద్వారా కట్టబడినట్లు మీరు మాకు సహాయం చేయండి. సమస్త మహిమను మీకు ఆరోపించుకుంటూ ఆ కట్టే క్రమంలో మీరు మమ్మలను ఎండు కట్టెగా విడిచిపెట్టక నాయన ప్రశస్తమైనటువంటి రాళ్లగా మమ్మల్ని మార్చి మీరు కడతారు కనుక మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మీ మాట ద్వారా, మీ యొక్క ఆత్మ సందర్శన ద్వారా మమ్మల్ని అటు రీతిలో నడిపించండి అని, నాతో మాతో మీరు మాట్లాడండి అని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను ప్రియ తండ్రి, ఆమేన్. ఫిలిప్పీలకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనాన్ని మనం చదువుకుందాం.
మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానంతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు.
స్నేహితులరా, ఫిలిప్పు సంఘములో ఉన్నటువంటి వారు ఎలాంటి భక్తి చేస్తూ ఉన్నారనే విషయాన్ని మనం కొంచెం అర్థం చేసుకున్నాం. వారు సువార్త విన్నప్పుడు సువార్తని వారు మక్కువతో స్వీకరించారు. సువార్తలో సహవాసం చేశారు అని మనం గమనించాం. ఆయన మరణ పునరుద్ధానాలను అర్థం చేసుకొని ఆ మరణ పునరుద్ధానాలను వారు పూర్ణంగా తమకు అన్వయపరుచుకున్నారు అని అర్థం చేసుకున్నాం. ఇది క్రీస్తు ప్రభు ద్వారా వారి జీవితాల్లో జరిగింది. ఆయన కృపను అధికంగా పొందుకున్నారు అని మనం అర్థం చేసుకున్నాం. ఇలాంటి శ్రేష్టమైనటువంటి భక్తి జీవితంలో నడుస్తున్నప్పటికీ ఇంకను వారికి అవసరమైంది ఏమిటంటే, ఈ 9వ వచనంలో మనం చూసినటువంటి విషయం, మీ యొక్క ప్రేమ తెలివితోనూ అని వ్రాశారు. దీన్ని ఇంగ్లీష్లో ఏమనుందంటే జ్ఞానముతో అని చెప్పబడింది. That your love may abound still more and more in knowledge.
జ్ఞానము చేత మీరు ఈ యొక్క అనుభవాన్ని ఇంకా పెంచుకోవాలి. ఇప్పటికే వీరు పెరిగిన వారిలా కనిపిస్తున్నారు, భక్తుల్లా కనిపిస్తున్నారు, కానీ అది ఇంకా సరిపోదు. ఇంకా భక్తిలో ఎదగాలి, కట్టబడాలి, క్రీస్తు ప్రభువుకు హితమైనటువంటి రీతిలో కట్టబడాలి. అలా కట్టబడటానికి మీ అనుభవానికి, మీ యొక్క ప్రేమకు, సువార్త యందలి మీ యొక్క సహవాసములో ఇంకా మీరు వృద్ధి చెందటానికి మీకు కావాల్సింది ఏమిటయ్యా అంటే జ్ఞానం. ప్రభు మనల్ని చాలా తేటగా హెచ్చరిస్తున్నారు, నడిపిస్తున్నారు. ఎంతమంది గమనించారో లేదో నాకు తెలీదు. మనం ప్రార్థన ప్రారంభించుకున్నప్పుడే దేవుడు ప్రార్థనలో పలికించినటువంటి మాట ఏమిటో తెలుసా? జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇల్లు కట్టుకుంటుంది. వాడుకగా ఒక్కొక్కసారి ఆ మాట మన నోళ్ల నుండి వచ్చినట్లు కనిపిస్తుండొచ్చు, కానీ మనము దేవుని సన్నిధిలోనికి వచ్చి ప్రార్థన చేసేటప్పుడు ఆ యొక్క మాటలు నిజంగా అర్థవంతంగా ఉంటాయి. అందుకనేనండి లోపల మనం ప్రార్థన చేసుకోవచ్చు, దేవుని సన్నిధిలో కొంచెం రిలాక్స్డ్గా స్వరమెత్తి మనం ప్రార్థన చేసుకుంటే బాగుంటుంది. రిలాక్స్డ్గా ఏంటి, స్వరం ఎత్తటం ఏమిటి అంటే, ఏడుపు వచ్చినప్పుడు లోపల ఏడ్చేటువంటి ఏడుపు అది అంత మనకి సాటిస్ఫాక్షన్ ఇవ్వదు. అందరూ ఎప్పుడు వెళ్ళిపోతారా, ఒంటరిగా ఎప్పుడు మిగులుతానా, గట్టిగా ఏడవాలి అనిపిస్తుంది. అవునంటారా కాదంటారా? ఎప్పుడైతే అలా గట్టిగా ఏడ్చామో నిజమైనటువంటి ఆ తృప్తి వస్తుంది అనమాట. దేవుని సన్నిధానంలో అలా మనం ప్రార్థన చేయాలి. అలా మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నిజంగా దేవుని యొక్క ఆత్మ మనతో ఇంటర్వ్యూన్ అవుతూ ఉంటారు కనుక, దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు ఆయనే మూలుగులతో అబ్బా తండ్రి అని ఆ మొర్ర ప్రార్థన మనలో నుండి రప్పిస్తారు కనుక, అంటే పరిశుద్ధాత్మ దేవుడి యొక్క ఇంటర్వెన్షన్ తోటి ఆ యొక్క ప్రార్థన జరుగుతుంది కాబట్టి మన తెలియకుండానే ఒక్కొక్కసారి పరలోకపు ఉద్దేశాలని మనం పలుకుతూ ఉంటాం. ఆ ప్రార్థన మన చెవికి వినపడుతుంటే చాలా మంచిది. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. కాబట్టి ప్రభు మనకి ఈ ఉదయకాలంలో జ్ఞాపకం చేసింది ఏమిటంటే, జ్ఞానంతో మనము కట్టుకోగలుగుతాం. మనం జ్ఞానం కలిగి ఉన్నప్పుడు క్రీస్తులో మనం సరిగా కట్టబడతా ఉంటాం. గమనించాలి. జ్ఞానానికి వ్యతిరేకమైనటువంటి పదం ఏమిటండి? అజ్ఞానం. కానీ బైబిల్ ఏం చెప్తోంది? అజ్ఞానమైన స్త్రీ తన ఇంటిని పెరికేసుకుంటుంది అని చెప్పలేదు. ఏమని చెప్తుంది? మూడురాలు. అంటే మూడురాలు అంటే ఎవరు?
మాట విననటువంటి వారు అంటే జ్ఞాని ఎవరంటే మాట వినేటువంటి వారు. ఎవరి మాట వినాలి? నా మాట నేను వినటం కాదు, మనుషుని మాట కంటే కూడా దేవుని యొక్క మాటను వినేటువంటి వారు. దేవుని మాట వినేటువంటి వారు జ్ఞానం కలిగిన వాళ్ళు. దేవుని మాట వినేటువంటి వారు తమ ఆత్మీయ జీవితాన్ని, తమ కుటుంబ జీవితాన్ని, సంఘాన్ని కట్టుకునేటువంటి వారుగా ఉంటారు. గమనించాలి. చాలాసార్లు మనల్ని కట్టుకోవటానికి మన జ్ఞానంతో, మన ఆలోచనలతోటి, మన మాటలతోటి మనం తాపత్రయపడతామే. కానీ ప్రభువా, నీ మాట ఏమిటి? ఈ దినం నాకు కావలసిన మీ జ్ఞానాన్ని నాకు ఇవ్వండి, మీ మాటను నాకు ఇవ్వండి, ఈ పనికి కావలసిన మీ ఆలోచన నాకు ఇవ్వండి, మీ మాటను నాకు ఇవ్వండి అని ప్రతినిత్యం ప్రభు యొక్క సన్నిధానంలో సమర్పించుకుంటున్నటువంటి వారంగా ఉంటున్నామా? ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘంతో పౌలు భక్తుడు అంటున్నటువంటి మాట ఏమిటంటే, మీరు భక్తి చేస్తున్నారు, నాకు చాలా సంతోషం కలుగుతుంది, మిమ్మల్ని గురించినటువంటి జ్ఞాపకం నేను ప్రార్థన చేస్తున్న ప్రతిసారి నాకు వస్తుంది, నేను దాన్ని బట్టి సంతోషిస్తూ ఉన్నాను. కానీ ఇంకా మీకు జ్ఞానము కావాలి. ఆ యొక్క జ్ఞానము దేవుని మాటకు ఇంకా విధేయత చూపటం. అబ్రహాము ఆయన 12వ అధ్యాయంలో ఆది కాండంలో పిలువబడినప్పుడే దేవుని మాట విన్నాడు. కానీ తన యొక్క కుమారుడైనటువంటి ఇస్సాకును అర్పించినప్పుడు ఇంకా ఎక్కువ మాట విన్నాడు. కాబట్టి మనం కూడా అలాగూ దేవునికి వినేటువంటి, దేవుని మాట వినేటువంటి వారంగా, లోబడేటువంటి వారంగా ఉండాలి. రెండో విషయం అక్కడ చెప్పబడుతున్నటువంటిది ఏమిటయ్యా అంటే, దయచేసి <clears throat> మనము
సకల విధములైన అనుభవ జ్ఞానము.
అనుభవ జ్ఞానము అని వ్రాయబడింది. ఇంగ్లీష్లో ఏమనుందంటే ఆల్ డిసర్న్మెంట్. డిసర్న్మెంట్ ఏంటంటే తెలుసా? మంచి ఏమిటి, చెడు ఏమిటి విచక్షించటం, వివేచన జ్ఞానం. జ్ఞానం దేవుని మాట వినటం, జ్ఞానంగా జ్ఞానం కలిగి ఉండటం. ఆ యొక్క జ్ఞానం నిజంగా ఎలాగుండాలంటే, లోకానుసారమైన జ్ఞానము ఉంది, పరలోకంలో నుండి దిగి వచ్చినటువంటి జ్ఞానము ఉంది. మీరు డిసర్న్ చేయాలి. మోషే భక్తుడు ఆ పర్వతం మీద మండుచున్న పొదను చూశాడు. ఆయన దూరం నుండి చూశాడు, కానీ అది చూసి అది ఏమిటో ఎవరికి కనపడలేదు. అది మోషే భక్తునికే కనిపించింది. మోషే భక్తుడు ఏం చేశాడు? అదేమిటో చూడాలి. He wanted to know clearly what it is. అది ఏమిటి? ఆయన ఆ మండుచున్న పొద దగ్గరికి వెళ్ళి అప్పుడు వెళుతుంటే దేవుని స్వరం ఆయనకు వినపడింది, మోషే నీ కాళ్ళకున్న చెప్పులు, కారణం నువ్వు నిల్చున్నటువంటి చోటు పరిశుద్ధమైన స్థలం.
పరిశుద్ధ ప్రదేశం.
ఆయన విచక్షణ జ్ఞానముతోటి దాన్ని ఇంకా వివేచించడానికి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క సందేశం వచ్చింది. దూరంగా ఉండి ఓ అద్భుతమైనటువంటి విషయం చూశాను అని గబగబ పరిగెత్తుకుంటూ వెళ్ళి తన మామను పిలుచుకొచ్చి తన భార్యను పిలుచుకొచ్చి చూపించి హడావిడి చేయలే. ఆయన వివేచన జ్ఞానం కలిగినటువంటి వాడుగా ఆయన ముందుకు వెళుతూ ఉన్నారు. గమనించాలి, ఈ వివేచన జ్ఞానం ఉన్నప్పుడు అది మంచా చెడా మనకు అర్థమవుతుంది. దానిని మనం అనుభవ జ్ఞానంగా మార్చుకుంటాం. వాక్యాన్ని వల్లవేయటం కాదు, దేవుడు నాకు చెప్పాడని 10 మందికి చెప్పటం మాత్రమే కాదు, దేవుడు చెప్పిన దాన్ని నా జీవితంలో నేను అన్వయపరచుకోవాలి. ప్రాక్టికల్గా ఆ యొక్క మాట నా జీవితంలో ఇంకిపోవాలి. నా యొక్క జీవితము ఆ యొక్క మాట యొక్క ప్రతిబింబంగా మారాలి. అది నిజమైనటువంటి అనుభవ జ్ఞానం. వివేచనతో ఆ యొక్క అనుభవ జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటున్నటువంటి వారంగా ఉన్నట్లయితే మనం కట్టబడతామంట. అవును, ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి ప్రభు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, మీరు సువార్త యందు సహవాసం కలిగి ఉన్నారు. ఇది క్రీస్తు ప్రభు ప్రారంభించింది. ఆయన కృపలో మీరు పాత్రులయ్యారు. కడవరకు కూడా ఆయన మిమ్మల్ని నిలబెడతారు. అయితే మీరు యొక్క జ్ఞానము, మీరు ఈ యొక్క అనుభవపూర్వకమైనటువంటి విషయాన్ని మీ యొక్క జీవితాల్లో కలిగి ఉన్నారు. అప్పుడు మీరు కట్టబడతారు. దేని కొరకంటే మీరు శ్రేష్టమైన కార్యములను, శ్రేష్టమైనటువంటి కార్యాలు, that you may approve the things that are excellent.
వివేచింపగలవారు
మీ యొక్క జీవితాలు, మన యొక్క జీవితాలు శ్రేష్టమైనటువంటి వాటితో నిండినటువంటిదిగా ఉంటుంది. ప్రియా దేవుని బిడ్డలరా, దేవుని యొక్క శ్రేష్టతలతో మనల్ని నింపటానికి దేవుడు ఎంతగానో ఉద్దేశిస్తూ ఉన్నారు. అయితే మనం ఆయన సన్నిధిలో కనిపెడుతూ, ఆయన జ్ఞానమును, ఆయన మాటను వింటూ, ఆ మాటను మన జీవితంలో అక్షరాలు అన్వయపరుచుకుంటూ ఉన్నట్లయితే మనము శ్రేష్టతలతో నింపబడతాము. నిజంగా ఇతరులకు మనము మేలు చేసేటువంటి వారంగా ఉంటాం. ఆలోచించండి, భక్తి ఉంది కానీ శ్రేష్టమైన భక్తి చేయాలి. జ్ఞానముతో, వివేచనతో, జ్ఞానముతో, అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానముతో, తెలివితోనో, అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానముతోనో మనము అంతకంతకు అభివృద్ధి పొందవలనని అక్కడ ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి భక్తుడు రాస్తున్నారు, ఈరోజు మనకు రాస్తున్నారు.
అంతకంతకు అభివృద్ధి పొంది
కాబట్టి మూర్ఖంగా మనం వెళ్ళిపోవద్దు, దేవుని మాటను విందాం. అయ్యా, నీ మాట వింటాము, నీ మాట మాకు అర్థం చేయి. నీ మాట మాకు అర్థం చేసినప్పుడు దాన్ని మాటకు విడిచిపెట్టం కాదు, దాన్ని అనుభవ జ్ఞానంగా మార్చుకుంటాం. నాయన, అటు అనుభవపూర్వకమైనటువంటి భక్తిని నాకు అనుగ్రహించి నన్ను నీలో కట్టువా ప్రభుని అడుగుదాం. నా కుటుంబాన్ని కట్టువా ప్రభుని అడుగుదాం. నా సంఘాన్ని కట్టువా ప్రభువా ప్రభుని అడుగుదాం. ఆయన ఎదుర్కోవటానికి ఎక్సలెంట్ థింగ్స్తో మనం ఎప్పుడైతే ఇక్కడ నింపబడతామో అద్భుతమైన ఆ అనుభవాన్ని మనం అక్కడ అందుకోగలుగుతాం. నేను దినాన్న భయంకరమైనటువంటి యుద్ధం ప్రభు నడిచినటువంటి దేశంలో సాగుతుంది. వందల మిసైల్స్ ఇరాన్ వారు ఇస్రాయేల్ దేశం మీద విడిచిపెడుతున్నారు. భీకరమైన యుద్ధం జరుగుతుంది. ప్రపంచ యుద్ధం మొదలైనట్లు అనిపిస్తుంది. గందరగోళంగా ఉంది. రాకడెప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఆయన రాబోయే సమయానికి మనం ఆ అనుభవాలు కలిగినటువంటి వారంగా మనము మన కుటుంబాలు కట్టబడినట్లు హృదయాలు చించుకొని, నాన్న ఆ రాకడలో నా కుటుంబంలో ఒక్కరు కూడా మిస్ అవ్వకూడదు, నా సంఘంలో ఒక్కరు కూడా మిస్ అవ్వకూడదు. నేను, నా ఇంటి వారు, దేవుని ఇంటి వారు, మేమందరం మిమ్మల్ని కలుసుకోవాలి. ప్రభువా కనికరం చూపమని, తిరిగి కట్టమని ప్రార్థన చేద్దామా? తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం.